AndhraPradesh రాష్ట్ర ఎస్సీ కమిషన్ మాజీ సభ్యులు Kattepogu Baswarao why not one seventy five నినాదంతో ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు చేపట్టిన పాదయాత్ర సోమవారం Guntur నగరానికి చేరుకుంది. ఈ క్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ బసవరావుతో కలిసి లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
Song mixed by D J Praveen.
కొడుకుర జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడప. జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా.
ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం బుల్లెట్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పగలను.
కట్టెపోగు బసవరాజు గారు Yscrcp ఆరంభం నుంచి కూడా చాలా కమిట్మెంట్గా పనిచేస్తున్నటువంటి కార్యకర్త. జగన్ గారంటే ప్రత్యేక అభిమానం. జగన్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన పాదయాత్ర చేసి హైదరాబాద్లో తనకున్న మంచి ఉద్యోగాన్ని, పోలీస్ ఆఫీసర్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి జగన్ గారితో జాయిన్ అయ్యాడు. ఆ సందర్భంగా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని పాదయాత్ర చేస్తూ ఉన్నాడు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు. మరి అంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు బసవరాజు గారు. బసవరాజు గారి యాత్ర విజయవంతం కావాలని ఆయనకి మార్గమధ్యంలో కార్యకర్తలంతా సహకరించి ముందుకు నడిపించాలని చెప్పి నేను జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా అందరికి విజ్ఞప్తి చేస్తాను. బసవరాజు గారి యొక్క యజ్ఞం ఫలించాలని కూడా కోరుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జగనన్నకి అభిమానిగా, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడిగా మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోవాలని ఎన్నో సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five నూట డెబ్బై స్థానాలు నూట డెబ్బై స్థానాలు మనం గెలవాలని చెప్పేసి అని పిలుపునివ్వడం జరిగింది. వారి కోరిక, వారి ఆకాంక్ష మనస్ఫూర్తిగా నెరవేరాలని నేను కోరుకొని ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు వారి కొరకు, పార్టీ కొరకు, పార్టీ జెండా రెపరెపలాడటం కొరకు నేను పాదయాత్ర మొదలుపెట్టాను. Guntur కు వచ్చాను. ఈరోజు దాదాపుగా పదమూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. దేవుడు, కార్యకర్తలు, నాయకులు అనేక మంది, డొక్కా మాణిక్య ప్రసాద్ గారు లాంటి పెద్ద మనుషులు, పెద్ద మంచి మనస్తత్వం నాయకులు అనేక మంది నాకు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. వారి ఆశీస్సులతోటి పదమూడు వందల కిలోమీటర్లు పూర్తి చేసుకున్నాను. దేవుని దయతో ప్రజల ఆశీర్వాదాలతోటి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు పూర్తి చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు ఏడు వందల కిలోమీటర్లు ఉంది. సాధ్యమైనంత వరకు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటున్నా, ఎందుకు జగనన్న గెలిపించుకోవాలి, జగనన్నే మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎందుకు ఉండాలి అంటే పేదవాళ్ళ కోసం తూచా తప్పకుండా ఈ రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి. అభివృద్ధి కోసం జగనన్నే ఉండాలి, ధనికుల కోసం జగనన్నే ఉండాలి, అగ్రవర్ణాల కోసం జగనన్నే ఉండాలి. ఎందుకంటే వారు కరోనా కాలంలో కావచ్చు, అనేక వంటి విపత్కర పరిస్థితుల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేసింది, ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువైంది మనం కళ్ళారా సుస్పష్టంగా చూసాం.